వాటర్ ఇస్తే పారిపోలే.
Hey guys, welcome back to our channel GANI TEJU official. So చాలా డేస్ తర్వాత మళ్ళీ నేను prank చేయబోతున్నాను. ఈసారి మా అమ్మ మీద కాదు, గని మీద. అండ్ తన మీద నేను prank చేసి చాలా డేస్ అవుతుంది. సో అందుకనే ఓ మంచి prank చేయాలి అని డిసైడ్ అయ్యాను. మీరు చూసినా కొంచెం నవ్వుకోవడానికి అండ్ కొంచెం డిఫరెంట్గా ఉండే pranks ట్రై చేద్దామని ఫిక్స్ అయ్యాను. అందుకనే కొంచెం ఎక్కువ గ్యాప్ తీసుకున్నా. అయితే ఇప్పుడు చేస్తున్న prank అయితే చాలా బాగుంటుంది. ఫ్లాప్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది, ఫ్లాప్ అయితే ఏం చేయలేం. prank అయితే మీరు తమ్నైల్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. సో లేట్ చేయకుండా prank అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ ముందు జాగ్రత్తకి పల్పి ఆరెంజ్ తెచ్చారు. అండ్ ఇందాక వచ్చిన వాయిస్ అంతా కట్ అయిపోయింది, దాన్ని వాయిస్ ఓవర్ ఇస్తాను. నేను చాలా చిన్నది, చాలా చిన్న పీస్, చాలా చిన్నగా ఉంది. ఇది ట్రై చేస్తున్నాను, భయం వేస్తుంది నాకు ఎందుకు. తినడానికైతే మామూలు నార్మల్ తింటున్నప్పుడు గొంతులో గొంతులోకి వెళ్ళి కారం ఉందా, కంట్లో నీరు వస్తే డబ్బుకి నాకు. ఇప్పుడైతే వై వీళ్ళ మీద నెక్స్ట్ నెక్స్ట్ అయితే వీళ్ళ మీద ట్రై చేద్దాం. పాప, let's see. And వీడియోలోకి వెళ్ళిపోదాం. Bye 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 bye.
Hey guys, welcome back to our channel GANI TEJU official.
Gani Teju official.
So ఏంటి మేము ముగ్గురు ఉన్నాం అనుకోకండి, ఒక చిన్న గేమ్ challenge అయితే ఆడుతున్నాము. అదేంటి అనేది గేమ్ ఎవరైతే పెట్టారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఆ చిప్స్ ప్యాకెట్స్ తింటారు, కప్పుల్లో వేసిస్తాను. ఆ తర్వాత బిస్కెట్లు తినాలి. అవన్నీ తిని కంప్లీట్ చేసిన తర్వాత గెలిచిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్.
ఎవరైతే ఫస్ట్ తింటారో
ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళకి.
ఎలా నేనే తిన్నాను కాబట్టి ఫైవ్ హండ్రెడ్.
<laughs>
అక్కడ పెట్టాలి.
ఇదిగోండి, గెలిచిన వాళ్ళకి గెలిచిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ నోట్.
మధ్యలో పెట్టాలి ఫైవ్ హండ్రెడ్.
కొంచెం కొంచెం వేస్తున్నా.
ఈ చివరి నెయ్యి
కొంచెం కొంచెం మూడు కలుపుతాను.
అంతంత ఎందుకు మళ్ళీ వేయాలి కదా.
ఆహా, ఒక స్ట్రిప్పే, తర్వాత లాస్ట్లో బిస్కెట్.
ఏ బాలగడ చెయ్యి ఎట్టి మరి తిన్నాడు, ఆడు కనిపిస్తుంది.
నేను మళ్ళీ కడతాను కదా.
చాలు ఇంక ఎక్కువ వద్దు.
మరి కప్పులు అవి పెడుతున్నావు కదా, అవి మరి ఎక్కడెక్కడ పెడతావా?
ఆ.
మరి అదే కదా ఇప్పుడు బాధ.
ఈ మంచం మీద పెడతాను, ఎక్కడికో తీసుకెళ్ళి పెట్టను.
ఆ.
ఏమైనా అన్ని సమానంగా వెయ్యి.
తీసే కొన్ని.
అమ్మో అయ్యో
వాళ్ళ కళ్ళ ముందు అన్నీ వెయ్యాలి, వాళ్ళ కళ్ళ ముందు అన్నీ వెయ్యాలి. వాళ్ళకి తెలిసిపోతే ఎన్ని వేస్తున్నాను సింపుల్ లాక్కొని ఎన్ని వేస్తున్నాను సింపుల్ లాక్కొని తినేస్తారు.
సరే
ఇది ఎక్కడ చిప్స్ అవ్వకూడదు.
నాకు కొంచెం దగ్గరగా పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్.
నేటి కరెక్ట్ తీసుకొని తినేస్తున్నా.
ఇటు చూడు కనిపించినట్టు ఎలా.
ఓ నవీనా కనిపించట్లేదు
దా
ఇంకో చూడు కావాలి బాగా కనిపిస్తుంది, యాక్టింగ్ చేస్తారు చిన్నది.
ఏ బాగా తిప్పేసి కట్టే, కనిపిస్తే మాత్రం వేస్ట్ అయిపోతుంది.
కానీ
కొట్టేస్తాను, మూసుకో.
ఇంకో నవీన
నాకు లూజు కట్ట జారిపోతుంది అట్టండి మళ్ళీ
అది కట్టింది మళ్ళీ.
ఏది
లూజు కట్టింది.
ఆ కాదు, ఆ ముక్కులో నుంచి చూసేస్తాడు కానీ ముక్కు కానీ నువ్వు ముక్కులో నుంచి చూసేస్తావు.
ఏ ఎక్కడ ముక్కులోంచి ఎక్కడికైనా చూడు, ఇదిగో మొక్కు.
అలా తలెత్తి చూడకూడదు, స్ట్రైట్ గానే చూడాలి.
Okay okay
next చిన్నకి.
టైట్ ఉందా?
ఓకే దా చిన్న.
ఓరు బాబు ఎంత చీకటి పంటదా బాబు.
ఓకే రెడీ.
ఇప్పుడే చెప్తున్నాను, పక్కన పెట్టండి, ఎక్కడెక్కడ పెట్టాను
ఆ ధనాసరం
ఇగో ముందే చెప్తున్నాను, చీటింగ్ అయితే ఆడకూడదు, జెన్యున్ గా
సరే
నేను చూస్తాను ఇక్కడి నుంచి.
ఉండాలి. ఇగో చేతులు ఇవ్వండి, ఆ ఇలా ఉండండి, మీరు చీటింగ్లు ఆడేస్తారు.
ఎందుకే ఎందుకే
వెరీ గుడ్. అలా
ఓకే రెడీ.
నవీనా స్టార్టా?
అండ్ ఇక్కడైతే నాకు మా అన్నయ్యకి నార్మల్ చిప్సే పెడుతుంది. బట్ గణేష్కి అయితే అందులో jolochip కూడా కలిపి పెడుతుంది. బట్ ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. సో అందుకని నేను చూపించట్లేదు.
ఒకసారి గంటలు తీయొచ్చా?
ఆహా తీయకూడదు.
అలా చూసి మళ్ళీ కట్టేసుకుంటా. ఇలా అన్ని పెట్టే బదులు ఆ ఫైవ్ హండ్రెడ్
మీ స్ట్రైట్ గానే ఉన్నాయి.
స్ట్రైట్ గా
స్టార్ట్.
ఉండ.
ఏం చేయాలి? ఆగండి,
అక్కడ ఆగండి, అక్కడ
చిప్స్
ఒరే యువతలు ఉందిరా, యువతలు ఉందిరా.
యువతలు ఒకటి ఉంది.
గమ్మగారు అయిపోతుంది,
ఫాస్ట్ గా ఫాస్ట్ గా ఫాస్ట్ గా ఫాస్ట్ గా బాగా తినేస్తున్నాడు.
బాగా అయిపోతుంది,
ఫాస్ట్ గా ఫాస్ట్ గా టైం అయిపోతుంది. బాగా తినేస్తున్నాడు.
అయిపోతుంది.
లాస్ట్ బాల.
వన్
నవలాలి నవలాలి.
త్రీ టూ నోరు ఖాళీ అయిపోయి చూపించాలి నాకు.
ఫోర్
ఆ తర్వాత ఫిఫ్టీ లెక్క పెట్టాలి.
రా.
<coughs>
వన్
లెక్క మొత్తం నోరు ఖాళీ అయిపోయిన తర్వాత లెక్క పెట్టాలి. ఫిఫ్టీ
ఆ, ఆ, ఇంకా, ఆ.
ఫిఫ్టీ ఫిఫ్టీ లెక్క పెట్టి బిస్కెట్ తీసుకోవాలి. ఇగో ఎదురుగానే పెట్టాను.
నవీనా ఇదిగో
one
one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six
అలా కాదు, లెక్క అయిపోయింది.
ఏ, బిస్కెట్లు అక్కడ బిస్కెట్లు
twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty. Biscuit ఏదిరా రే? అరే బిస్కెట్లు పెట్టావా ఎంతకి?
పెట్టాను,
రే సింబా నువ్వు ఆగరా రే. అమ్మో బిస్కెట్ నవీనా బిస్కెట్లు ఎక్కడ ఉన్నాయి నవీనా?
అక్కడే ఉన్నాను, ఎతకండి.
నవీనా కావాలని బిస్కెట్లు పెట్టలేదు కదా?
పెట్టాను పెట్టాను.
ఇంకా కానీ నాకు దొరికింది బిస్కెట్.
అవునా?
నేను తింటున్నాను ఇక, నేను తింటున్నాను ఇక.
అలా ఒకటి అలా ఒకటి
అలాగే చెప్తారు కానీ
ఒకటే నవీనా ఒకటే పెట్టావా?
ఆహా, మూడు పెట్టాను
ఒరే ఆగరా,
బాలా నువ్వు నెంబర్స్ కౌంట్ చేసావా?
యాభై
నా బాబు కరగట్లేదు.
నవీనా కావాలని ఒకటే పెట్టావే.
పెట్టాను పెట్టాను.
అమ్మా ప్యాంట్ ఒకటి జారిపోతుంది.
నాకు లాస్ట్ బిస్కెట్ ఐదు వందలు ఎక్కడ ఉంది?
బాలా ఆగు బాలా, అలా ఆగు బాలా, ఆగు బాలా.
యా, నా బిస్కెట్ లాగేసుకుంటున్నాడు.
అయిపోయింది, బాగా తినేసాడు. ఇప్పే ఇప్పుడు, ఇప్పే
బాలా నువ్వు నెంబర్లు కౌంట్ చేయలేదు.
చేశాను.
ఇప్పే ఇప్పుడు కళ్ళు తిప్పే.
అమ్మో పడిపోతున్నా బాబు. అమ్మా
అయిపోయింది బాగా ఫస్ట్ తీసే.
ఓడిపోయాను.
ఓడిపోయాను.
బిస్కెట్ లేవు నవీనా?
ఒకసారి బ్యాక్ చూడండి.
మీరు కావాలని కళ్ళు ఇప్పారు కదా, ఒక్క నిర్పాపం చేశారా?
లేదే, నేనే ఇస్తాను.
చిన్న తినలేదు కదా.
ఎక్కడికి?
నువ్వు దాహం వేస్తుంది ఫుల్గా.
దేనికి?
మరి కూర్చో.
కూర్చో కూర్చో.
చిప్స్ ఎంత కారంగా ఉందే?
అవునా?
నాకు ఒక్కడికే ఎరుపాపం చేశారు అవన్నీ వేసి.
గా అటు తినేది నేను ఇంకా తింటున్నాను.
ఇంకా
అది
ఏంటి ఆగు, నా కూర్చో.
కారంగా ఉందా? తేజు ఉండలే, తేజు ఉండలే.
ఏంటి ఏంటి?
ఏ, ఎందుకు?
ఏ చిప్స్ చిప్స్ ఏమైనా కలిపావా?
వాటర్ కళ్ళు నీరు వచ్చేస్తుంది బాబు.
ఏంటి అలాగా?
మాట వినిపి మాట వినిపించదు, మెల్లిగా
ఏంటా
చిప్స్కే.
మరి నా ఫోన్ నెంబర్ అది ఛార్జింగ్ పెట్టు. ఏమైంది?
వాటర్ నా
నా కారంగా లేదు. ఓడిపోయాను ఒప్పుకో.
అలా ఓడిపోయిన, ఎలాగో ఓడిపోయిన. Water first.
ఓడిపోయాను నేను పూర్తిగా.
అమ్మా వాటర్ వాటర్.
మెల్లిగా నవ్వండి, వాయిస్ వినిపించదు.
ఏంటి
సింబా ఆగురా.
సింబల్ తీయండి ఫస్ట్.
ఇందా ఇందా ఇందా.
నేను అక్కడి నుంచి ఆడ తీయమని చెప్పాను.
కావాలి jolo chip challenge కానీ చేయలేదు కదా నా మీద, నా నోరు మండిపోతుంది తేజు. మరి నీకెందుకు ఏం అవ్వలేదు, నాకెందుకు
జోలే
మరి అదే మేము అడుగుతున్నాం.
నాకైంది?
మీరు చిప్స్ తిన్నాను, నేను అన్ని తిన్నాను.
మార్నింగ్ బ్రష్ కూడా చేసానే. తేజు నోరు బాగా నీళ్ళు బాగా
చిప్స్ అంతలా ఎందుకు అవుతుందా నా డౌట్. అందుకే మీరు ప్రా
అదేంటి ఇది అందరు తిన్నారు కదా.
నువ్వు ఒళ్ళోనిగా నువ్వు తేజు నోరు మండిపోతుంది.
నీ ఇవేటి ఎందుకు
బిస్కెట్ తింటాం.
బిస్కెట్ తినొద్దు.
నిజం కారమా
కారం ఉందా?
ఏమో నాకు అర్థం అవుతుంది.
కారం ఉందా?
బాగా?
కారం ఉండడం ఏంటి?
చిప్స్ ప్యాకెట్లు ఎక్కడ?
ఇంకా ఎక్కడ ఉంది?
మూతెందుకే మండిపోతుంది అంటే. వాటర్ తేజు, వాటర్ ఇస్తే పారిపోలే.
ఏమైంది?
చాలా మంట పడుతుంది బాగా, నోరంతా మంట. ఏదో కలిపిసారు కదా, ఏదో కలిపి. నవీన నవీన చెప్పు చెల్లి, చెప్పండి అత్తమ్మా. ఏంటి ఏం ప్లాన్ చేశారు నా మీద?
ఉండు, ఫన్ మూమెంట్స్ అన్ని క్యాప్చర్ అవ్వ, అందుకని ముందు పెట్టుకున్నా.
నాకు ఇప్పుడు బాగా అర్థమైంది ఏంటంటే challenge గేలెంజ్ ఐదు వందలు అని చెప్పి నన్ను బాగా మోసం చేశారు. ఆ చిప్స్ లోని మీకేమో కావాల్సినవి పెట్టి నాకేమో సపరేట్గా పెట్టారు నాకు తెలిసి. మీరేమో సైడ్కి వీడియో చూస్తారు, ఇప్పుడు వీడియో చూస్తారు, అందులో ఏముందో చూస్తాను నేను.
సరే నవీన వీడియో ఆన్ చేసి చూడు.
వీడియో చూడండి, ఆపేలా చూస్తాను.
వద్దులే, కారం ఉందా అంటున్నాడు కదా, ఎందుకు కారం ఉంటది మరి? తిన్నగానే కారం ఉంటుంది కదా, తర్వాత కారం ఎందుకు వచ్చింది?
తింటా బాగా.
నేను గే గేమ్లో ఇన్వాల్వ్ అయిపోయాను బాగా, అప్పుడు కారం అనిపించలేదు, ఇప్పుడు దోలు తీరుతుంది.
సోది
నిజంగా చాలా కారంగా ఉంది, ఇప్పుడు తగ్గింది కొంచెం.
అవునా?
ఏం పెట్టా
జోలో చెప్పెడితే కారంగానే ఉంటుంది.
అదే నాకు తెలిసి అర్థమైంది. నాకు ఎంత దోలు తీరిపోతున్నప్పుడే నాకు అర్థమైంది, ఎంత మంట పుడుతున్నప్పుడే.
పల్పి ఆరెంజ్ ఉంటా,
ఏ మజా తీసుకురా తీసుకురారా
ప్యాకెట్
పల్పి ఆరెంజ్
బాలా, ఫ్రిడ్జ్ లో తీసుకురా.
బాలా, రూమ్ లో ప్యాకెట్ ఉంటుంది.
అగో అక్కడ సోఫా మీద ఉంది.
ఏ నవీన ఉండు, అడిగి ఇచ్చింది తీసుకురా.
అలాగే పల్పి ఆరెంజ్ తెచ్చు.
అబ్బా అమ్మా అది వెళ్ళరు.
తెచ్చు.
అమ్మో
కానీ ఇగో కానీ ప్రేమతోటి
ప్రేమ నా మీద ప్రేమతో, నా మీద ప్రేమతో.
బాలా బాలా,
ఖాళీ అయిపోయిందా? చూపించు ఇక్కడ.
మీరు కావాలని యాక్ట్ చేసి తగ్గిసారు కదా, నేను దగ్గు.
కౌంట్. ఏది వాటరా?
తెస్తున్నాడు తెస్తున్నాడు.
కలిపి ఆ రోజు తీసుకురండి ముందు.
కారంగా ఉన్నప్పుడు ఎలా గేమ్ ఆడుతున్నా?
ఏ
ఘాటుగా ఉందా?
ఏంటి ఇది?
Ice cream
చూడని పొగలు వస్తున్నట్టు
పొగలు సెగలు వస్తున్నా.
మొత్తం ఏంటి సారా? ఆ చిప్స్ అన్ని పెట్టడం వల్ల పెద్ద కారం లేదు కానీ ఇది.
ఏం మాట్లాడుతున్నా? కారం లేదా? నువ్వు తినలేదు కాబట్టి నీకు తెలిసింది.
నేను తెల్లవారు తిన్నాను కదా మేము కూడా ఆల్రెడీ మీ అందరూ ట్రై చేస్తా, నాకు ఈ పక్కన కొరికిసాను ఆల్రెడీ.
ఆల్రెడీ అందరూ ట్రైల్ వేసారు.
కారంగా ఏం లేదే, యాక్ట్ చేస్తున్నావే.
పెరుగుతుంది కదా అలాగానని కారం.
మూతి మండి, ఇదంతా మండిపోతుంది.
ఎంత ఫాస్ట్ తినేసాడు కానీ దడా దడా తినేసాడు.
నాకు గేమ్లో ఐదు వందలు కనిపించింది, ఎలాగైనా తినేయాలి అని అంత పాజిటివ్ తినేసాను. సరే చెల్లి మోసం చేసే కదా చెప్తాను.
సరే సరే,
మోసానికి మోసమే సమాధానం, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మోసానికి మోసమే సమాధానం.
ఈ రోజు నుంచి గని ఏది తెచ్చినా నేను తిన్నా, ఏ తెచ్చినా సరే నేను తిన్నా. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఇంట్లో గని, ఈ రోజు నుంచి గని తెచ్చిన ఫుడ్ ఫుడ్ ఇంట్లో నిషేధం.
నాది
Not allowed.
చూడు ఎంత Fast తిన్నారు చూడు, ఫోన్ తీసి.
So okay,
ఎలా చెప్పాలో తెలియట్లేదు కానీ వీళ్ళు తెలియకుండా నా మీద నన్ను మోసం చేశారు బాగా. ఇదంతా తింటే చెవులో పొగలు, వేడి పొగలు, పైన వేడికి కింద వేడికి మొత్తం పైన మామూలుగా లేదు, అసలు మాటలు కూడా బయటికి రావట్లేదు. ఇప్పటికీ స్టిల్ నోరంతా మంట మంటగా ఉంది. అమ్మా
సో ఫైనల్లీ prank అంటే ఇది. మీరు చూసి ఎంజాయ్ చేసుంటారు అనుకుంటాను. అండ్
కొంచెం గట్టిగా మాట్లాడే వినిపించదు.
ఈ prank ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి pranks కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటివి ఎవరు ట్రై చేయొద్దు అసలు.
ట్రై చెయ్యండి. ఎలాంటి ట్రై చేస్తేనే తెలుస్తుంది కదా మనలో ఎంత క్రియేటివిటీ ఉందా అనేది.
అమ్మో బాబే.
So bye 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 చెప్పేద్దాం. బాయ్.